హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో నేను మొబైల్లో thumbnail design చేసుకోవడం కోసం the best applications ఏమిటో వాటిని ఈ వీడియోలో మీకు సజెస్ట్ చేయబోతున్నాను. మీరు చేయాల్సిందల్లా వీడియోని ఎండ్ వరకు చూసి మీకు ఈ వీడియో యూస్ఫుల్ అయినట్టయితే ఖచ్చితంగా వీడియోకి లైక్ చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం అయితే మర్చిపోవద్దు. ఈ వీడియోలో నేను జస్ట్ ఒక ఫైవ్ టూల్స్ని మాత్రమే ఇంక్లూడ్ చేసి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. సో ఆ ఫైవ్ టూల్స్లో ఫస్ట్ అప్లికేషన్ వచ్చేసి పిక్సార్ట్. సో పిక్సార్ట్ అనేది మనకి ప్లే స్టోర్లో చాలా ఇయర్స్ నుంచి అవైలబుల్ ఉంది. సో అందులో ఒక చిన్న డ్రాప్ బ్యాక్ ఉండడం వల్ల యూజ్ చేయమని రికమెండ్ చేసేవాడిని కాదనమాట. సో బట్ ప్రజెంట్ వర్షన్లో ఆ డ్రాబ్యాక్ అనేది ఫిక్స్ చేశారు. సో కాబట్టి పిక్సార్ట్ అనేది చాలా బెస్ట్ అప్లికేషన్. ఇది మనకి ఆండ్రాయిడ్లో ఉంటుంది, అలాగే ఐఓఎస్లో కూడా ఉంటుంది. సో అంటే మనకి ఐఫోన్లో కూడా దీన్ని యూజ్ చేసుకోవచ్చు. సో ఇందులో మనకి ప్రో వర్షన్ ఉంటుంది, ఫ్రీ వర్షన్ కూడా ఉంటుంది. ఫ్రీ వర్షన్లో మనకి తక్కువ రకాల ఫెసిలిటీస్ అవైలబుల్ ఉంటాయి అనమాట. అంటే లైక్ ఏంటంటే మనకి పిక్సార్ట్లో మెటీరియల్స్ అందులోనే ఉంటాయి, సెర్చ్ చేసుకొని యూజ్ చేయొచ్చు. బ్యాక్గ్రౌండ్స్, పిఎన్జి ఫైల్స్, సో ఇవన్నీ మనకి మెటీరియల్స్ అందులోనే దొరుకుతాయి. ప్రో వర్షన్లో అయితే ఇంకా మనకి ఎక్కువ మెటీరియల్స్, ఎక్కువ బ్యాక్గ్రౌండ్స్ అనేవి డౌన్లోడ్ చేసుకోవచ్చు, యూజ్ చేసుకోవచ్చు. అండ్ అలాగే మనకి కస్టమ్ ఫాంట్స్ అంటే మనం ఇంటర్నెట్ నుండి English fonts, Telugu fonts download చేసుకొని యాడ్ చేసుకోవాలంటే కేవలం ప్రో వర్షన్లో మాత్రమే మనకి అవైలబుల్ ఉందన్నమాట. సో ఫ్రీ వర్షన్లో మనం ఫాంట్స్ అనేవి ఇంపోర్ట్ చేసుకోలేము. అలాగే మన సెకండ్ లిస్ట్లో అప్లికేషన్ వచ్చేసి పిక్సెల్ ల్యాబ్. పిక్సెల్ ల్యాబ్ అనేది చాలా ప్రొఫెషనల్ అప్లికేషన్. ఇందులో టెక్స్ట్కి సంబంధించిన ఆప్షన్స్ అయితే చాలా అద్భుతంగా ఉంటాయి. ఇది కేవలం ఆండ్రాయిడ్లో మాత్రమే మనకి అవైలబుల్ ఉంది, ఐఓఎస్లో ఈ అప్లికేషన్ లేదన్నమాట. బట్ ఇందులో వచ్చిన ప్రజెంట్ ప్రాబ్లం వచ్చేసి, అండ్ ఈ పిక్సెల్ ల్యాబ్ని డెవలప్ చేసిన సంస్థ వచ్చేసి imagine studio. Imagine studio. So ఈ డెవలప్మెంట్ చేసిన తర్వాత దీన్ని ప్లే స్టోర్లో మనకి అందుబాటులో తీసుకోవడానికి యాప్ హోల్డింగ్కి సో ఓనర్షిప్ అనేది ఇచ్చేసారనమాట. సో ఇప్పుడు మనకి ఆ ఇమేజిన్ స్టూడియోకి పిక్సెల్ ల్యాబ్కి ఎటువంటి సంబంధం లేదు కాబట్టి సో అందులో బగ్స్ కానీ, సో ఏవైతే మనకి బగ్స్ ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని ఫిక్స్ చేయడానికి అప్డేట్స్ అనేవి మనకి రావట్లేదు పిక్సెల్ ల్యాబ్ నుంచి. సో కాబట్టి పిక్సెల్ ల్యాబ్లో చాలామంది త్రీ డీ టూల్ వర్క్ అవ్వట్లేదు అంటే మన Android ten, eleven, twelve, thirteen ఇట్లా ఆండ్రాయిడ్ వర్షన్స్ అప్గ్రేడ్ అవుతున్నాం, కానీ అప్లికేషన్ కూడా అప్గ్రేడ్ అవ్వాలి కదా. సో అప్లికేషన్లో మనకి ఎటువంటి అప్డేట్స్ రావట్లేదు, త్రీ డీ టూల్ పనిచేయట్లేదు, ఎంబోస్ వర్క్ చేయట్లేదు అంటున్నారు. అలాగే ఫాంట్స్ ఇంపోర్ట్ అవ్వట్లేదు, అలాగే ప్రాజెక్ట్స్ ఇంపోర్ట్ అవ్వట్లేదు, అలాగే ఫైల్స్ ఎక్స్పోర్ట్ అదే ఫైల్ ఎక్స్పోర్ట్ అవ్వట్లేదు. ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయని చాలామంది చెప్తున్నారు. సో ఇన్ని ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు మన దాన్ని దానికి ఆల్టర్నేట్గా వేరేది చూసుకోవడం బెస్ట్ అని నా ఆప్షన్ అనమాట. సో అలాగే సో దీనికంటే బెస్ట్ అప్లికేషన్ ఉంది కాబట్టి నేను దాన్ని మీకు సజెస్ట్ చేయాలనుకుంటున్నాను. సో ఈ అప్లికేషన్లో ఇన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి కాబట్టి సో ఆల్టర్నేటివ్ మనం వెళ్ళిపోదాం, ఓకేనా ఫ్రెండ్స్. మన థర్డ్ లిస్ట్లో వచ్చేసి క్యాన్వా అప్లికేషన్ అనమాట. సో క్యాన్వా అనేది సో ఓన్లీ మొబైల్లో మాత్రం, అంటే ఆండ్రాయిడ్లో కాదు, మనకి ఐఓఎస్లో వాడచ్చు, డెస్క్టాప్లో కూడా వాడచ్చు. సో అంటే విండోస్ విండోస్ కాదు, మనకి ఇది ఈ వెబ్సైట్ కూడా ఉందన్నమాట క్యాన్వాది. సో మీకు ఇంటర్నెట్ ఉన్న ఏ డివైస్లో కానీ దీన్ని యూజ్ చేయొచ్చు. సో మొబైల్లో, ట్యాబ్లో, డెస్క్ ట్యాబ్లో, ఐఫోన్లో, ఐపాడ్లో, సో ఇంటర్నెట్ ఉంటే చాలు, మీరు దాంట్లో క్యాన్వా అనేది యూజ్ చేయొచ్చు. అలాగే క్యాన్వా చాలామంది యూజ్ చేస్తూ ఉంటారు. అంటే మనకి లైక్ వెబ్ డిజైనింగ్ చేసేవాళ్ళు కానీ, పోస్టర్స్, వీడియో ఎడిటింగ్ కూడా మనకి క్యాన్వాలో అవైలబుల్ ఉంటుంది. సో క్యాన్వా అనేది మనం ఫ్రీ వర్షన్ ఉంటుంది, ప్రో వర్షన్ ఉంటుంది. సో క్యాన్వాలో ఇంకేంటంటే అందులో backgrounds, materials, background videos, background images, P N G files, so చాలా రకాల ఫైల్స్ ఉంటాయి. కాకపోతే ఫ్రీ వర్షన్లో మాత్రం మనకి లిమిటెడ్గానే మాత్రమే ఉంటాయి. ప్రో వర్షన్లో ఇంకా ఎక్కువగా మనకి ఫైల్స్ అనేవి యూజ్ చేసుకోవచ్చు. సో అలాగే ఫాంట్స్ ఇంపోర్ట్ ఆప్షన్ కూడా మనకి ఫ్రీ, మనకి ఏదైతే సబ్స్క్రిప్షన్ ప్రో వర్షన్లో ఉంటుందో సో ఆ సబ్స్క్రిప్షన్ తీసుకున్నప్పుడు మాత్రమే మనం ఫాంట్స్ అనేవి ఇంపోర్ట్ చేసుకోగలుగుతాం. ఇంకా క్యాన్వా గురించి చెప్పాలంటే చాలా ఉంది. సో బట్ అయితే ఈ వీడియో లెంత్ అవుతుంది కాబట్టి మనం స్కిప్ చేసేద్దాం. సో క్యాన్వా డిజైనింగ్లో ఆ టూల్స్లో ఒక డ్రాబ్యాక్ కూడా ఉంది. సో అందుకోసం నేను క్యాన్వాని మీకు సజెస్ట్ చెయ్యను. సో అందులో ఉన్న ఫైల్స్, మెటీరియల్స్ వాడుకోవడానికి యూజ్ చేయొచ్చు. సో దానికోసం మాత్రం యూజ్ చేయమని చెప్తాను నేను. ఓకే, సో అంటే ప్రతిసారి ఇప్పుడు ఏదైతే డ్రాబ్యాక్ అని చెప్పానో సో అదేంటంటే ఫెదర్ ఫేడింగ్ అనమాట. సో ఫెదర్ ఎరేజ్ ఎరేజర్ అనేది అందులో లేదు. సో అది ఒకటి ప్రతిసారి యూజ్ యూజ్ చేస్తామని నేను చెప్పాను. కాబట్టి క్యాన్వాని కూడా మనం thumbnail డిజైన్కి వాడచ్చు. సో ప్రతి సిచ్యువేషన్లో మనకి ఫేడింగ్ అనేది అవసరం ఉండదు కదా, సో కాబట్టి దాన్ని వాడచ్చు. బట్ నేనైతే మీకు సజెస్ట్ చేయను. సో చాలామంది వాడతారు కూడా, సో మీరు కూడా వాడచ్చు. యూట్యూబ్లో చాలా ట్యూటోరియల్స్ ఉన్నాయి. మనం నెక్స్ట్ అప్లికేషన్కి అయితే వెళ్ళిపోదాం. సో గైస్, మనకి లిస్ట్లో ఫోర్త్ అప్లికేషన్ వచ్చేసి ఫోటో ఎడిటర్. సో ఈ ఫోటో ఎడిటర్ మనకి ప్లే స్టోర్లో చాలా రకాల ఫోటో ఎడిటర్ పేరుతో చాలా రకాల యాప్స్ ఉన్నాయి. బట్ ఇది వచ్చేసి సో ఇది ఒక స్పెషల్ ఫోటో ఎడిటర్ అనమాట. చాలా మందికి ఈ ఫోటో ఎడిటర్ గురించి తెలియదు ఫ్రెండ్స్. ఇది వచ్చేసి మనకి సేమ్ మనకి పిక్సార్ట్ ఎప్పుడైతే ప్లే స్టోర్లో వచ్చిందో ఆ టైంలోనే మనకి ఫోటో ఎడిటర్ కూడా మనకి ప్లే స్టోర్లో అవైలబుల్ ఉంది. కాకపోతే అప్పుడు చాలా తక్కువ ఫెసిలిటీస్ అండ్ చాలా తక్కువ ఫీచర్స్, ఆప్షన్స్ తోటి మనకి అవైలబుల్ ఉంది. సో అప్పటి నుంచి కంటిన్యూస్గా ప్రజెంట్ వరకు అప్డేట్స్ అనేవి వీళ్ళు ఇస్తూనే ఉన్నారు. చాలా అప్డేట్స్ వచ్చాయి అప్లికేషన్స్లో. సో ఇందులో వచ్చేసి స్టోర్ ఏమి ఉండదు, అంటే స్టోర్ ఏమి ఉండదు. మనం డైరెక్ట్ ఇంటర్నెట్ బ్రౌజింగ్ నుంచి ఫైల్స్ తీసుకొని ఇందులో ఇంక్లూడ్ చేసుకొని వాడుకోవచ్చు. అయితే ఏదైతే మనకి పిక్సెల్ ల్యాబ్ ఉంటుందో సో అందులో ఉండే కొన్ని టూల్స్ మాత్రం ఇందులో ఉన్నాయన్నమాట. మెయిన్గా త్రీ డీ టూల్ అనేది ఉండదు, ఎంబోస్ అనేది ఉండదు. అలాగే మనకి కలర్ అప్లై టూల్ కూడా మనకి ఈ ఫోటో ఎడిటర్లో ఉండదు. కానీ పిక్సెల్ ల్యాబ్లో లేని కొన్ని అద్భుతమైన టూల్స్ ఇందులో ఉంటాయి. సో అందులో వచ్చేసి ఒకటి ఫె ఫేడింగ్ అనేది ఉంటుంది. ఇంతకుముందు చెప్పాను కదా మనకి క్యాన్వాలో ఫెదర్ అనేది లేదు, అదే ఎరేజర్ అనేది లేదు అనేది. సో ఇది ఈ ఫోటో ఎడిటర్లో ఫేడింగ్ అనేది ఉంది, అంటే ఫెదర్ క్రాపింగ్ అన్నమాట. అలాగే కలర్ కరప్షన్స్ కూడా చేసుకోవచ్చు చాలా అద్భుతంగా. సో ఫేస్ వైట్ అట్లా ఫోటోని కలర్ కరప్షన్ చేసుకోవచ్చు. అలాగే మనకి బ్లెండింగ్ మోడ్స్ అనేవి చాలా ఉన్నాయి. మనకి ఫోటోషాప్లో కూడా ఉండని అన్ని బ్లెండింగ్ మోడ్స్ ఇందులో మనకి అవైలబుల్ ఉన్నాయి. అలాగే బ్లర్ ఎఫెక్ట్స్, సో మనకి పిక్సెల్ ల్యాబ్లో బ్లర్ అనేది లేదు కాబట్టి ఇందులో ఉంది. అలాగే లేయర్ గ్రూపింగ్, సో అది చాలా అద్భుతంగా యూజ్ అవుతుంది లేయర్ గ్రూపింగ్. అలాగే ప్రింటింగ్ సైజెస్, సో పిక్సెల్ ల్యాబ్లో మనం ప్రింటింగ్ సైజ్ అనేది ఇవ్వలేం కానీ ఇందులో ప్రింటింగ్ సైజెస్ ఇవ్వచ్చు. సో అది millimetre, centimetre, metre, inches, so ఇలా రకరకాల సైజెస్ మనం ఇవ్వచ్చు. సో ఈ ఇందులో మనకి ప్రో వర్షన్ ఏమీ ఉండదు. మనం మెయిన్గా మనకి ఇది ఫ్రీ ఫ్రీ వర్షనే అనమాట. సో మనకి ప్రో వర్షన్ ఉండదు కాబట్టి అన్ని టూల్స్ ఫ్రీగా ఉంటాయి అండ్ చక్కగా యూజ్ చేసుకోవచ్చు. అలాగే ఫాంట్స్ కూడా ఇందులో ఇంపోర్ట్ చేసుకోవచ్చు. ఈ అప్లికేషన్ గురించి మన ఛానల్లో చాలా రకాల వీడియోస్ చేశాను నేను, మన ఛానల్ చెక్ చేయండి. ఇంకో విషయం చెప్పాలంటే మన ఛానల్లో అంటే ఈ అప్లికేషన్ గురించి యూట్యూబ్లో మొత్తంలో చూసుకుంటే కనుక మన ఛానల్లోనే డెప్త్ కంటెంట్ ఉంటుంది. ఈ అప్లికేషన్ గురించి వీడియోస్ అంత పెద్దగా ఎవరు చేయలేదు కాబట్టి తెలుగులో ఈ అప్లికేషన్ గురించి నేర్చుకోవాలంటే సో బెస్ట్ ప్లాట్ఫామ్ వచ్చేసి మన channel Anji tech in Telugu. అలాగే ఈ అప్లికేషన్ గురించి ఇంకా మన ఛానల్లో వీడియోస్ కూడా నేను చేస్తాను. సో కాబట్టి మీరు ఫాలో అవ్వాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకొని పెట్టుకోండి. అలాగే కంపల్సరీ మీరు వీడియోని లైక్ చేసి కింద కామెంట్ చేస్తూ ఉండండి. అలా అయితే అప్డేట్స్ అనేవి మీకు రెగ్యులర్గా వస్తూ ఉంటాయి. అలాగే మనం నెక్స్ట్ ఆప్షన్కి అయితే వెళ్ళిపోదాం. సో గైస్ మనకి ఫైనల్లీ వచ్చేసి ఫిఫ్త్ ఆప్షన్ వచ్చేసి ఫోటోఫియా. సో ఇది అప్లికేషన్ కాదు ఫ్రెండ్స్, ఇది ఒక వెబ్సైట్. ఇది మనకి ఆండ్రాయిడ్లో అప్లికేషన్ అంటూ ఏది లేదు. సో మనకి బ్రౌజింగ్లో ది ఈ డాట్ కామ్ ఫోటోఫియా డాట్ కామ్కి వెళ్ళిపోతే ఈ సైట్ మనకి అవైలబుల్ ఉంటుంది. సో ఇది మొబైల్ వర్షన్లో ఇంటర్ఫేస్ కూడా ఉంది, అలాగే డెస్క్టాప్లో కూడా మనం యాక్చువల్గా ఇది డెస్క్టాప్ వర్షన్లోనే యూస్ చేసుకోవడానికి, బట్ మనకు మొబైల్లో యూస్ చేసుకోవడానికి కూడా మనకి ఆప్టిమైజ్ చేశారనమాట. సో కాబట్టి ఇందులో మీరు thumbnail design చేసుకోవచ్చు. కొన్ని కొన్నిసార్లు ఏంటంటే మనకు ర్యామ్ తక్కువ ఉన్న మొబైల్స్ ఏంటంటే ల్యాగ్ అవుతూ ఉంటాయన్నమాట. సో బట్ ఇందులో మనకి ఫోటోషాప్లో ఉండే టూల్సే ఉంటాయన్నమాట. సో కాబట్టి చాలా వరకు సో మనం ఆ టూల్స్ యూజ్ చేసి బ్యానర్స్ డిజైన్ చేసుకోవచ్చు. ఒకవేళ మనకు కష్టం అనిపిస్తే కష్టం అనిపిస్తే సో కొన్ని రకాల ఫీచర్స్ని మనం దీని ద్వారా యూజ్ చేసుకోవచ్చు. ఎగ్జాంపుల్కి మనకి పిక్సెల్ ల్యాబ్లో ఏదైతే త్రీ డీ టూల్ వర్క్ అవ్వట్లేదు అని అన్నారో, అలాగే ఎంబోస్ కూడా వర్క్ అవ్వట్లేదు అన్నారో, ఆ రెండు ఫెసిలిటీస్ ఇందులో మనం చేసుకోవచ్చు. త్రీ డీ టెక్స్ట్ డిజైన్ చేసుకోవచ్చు. అలాగే త్రీ డీ ఏదైనా ఫైల్కి మనం ఏదైనా ఫైల్కి ఎంబోస్ ఇవ్వాలంటే సో ఎంబోస్ టూల్ కూడా మనకి ఇందులో అవైలబుల్ ఉంది. అలాగే మనకి రకరకాల textiles, three D textiles, gold text, silver text, so అలాంటివి కావాలన్నా మనం ఇందులో డిజైన్ చేసుకోవచ్చు. మనకి ఫోటోషాప్లో ఉండే ప్రాజెక్ట్స్ కూడా ఇందులో ఓపెన్ చేసుకొని రీడిజైన్, రీ ఎడిటింగ్ కూడా చేసుకోవచ్చు. అలాగే మనకి కొన్ని రకాల ఫైల్స్ క్రియేట్ చేసే క్లిప్పింగ్ మాస్క్ అనే ఫెసిలిటీ ఉంది ఇందులో. సో అది మనం యూజ్ చేసుకోవచ్చు. అలాగే కర్వ్ టెక్స్ట్, సో ఇలాంటివి ఇంకా చాలా ఉంటాయి. సో గైస్ ఫైనల్లీ ఈ ఫైవ్ థింగ్స్ అనేవి సో నేను ఎక్స్ప్లెయిన్ చేశాను కదా. సో ఇందులో మీకు లాస్ట్ బస్ లిస్ట్ ఏంటంటే ఫ్రీగా ఎటువంటి మీరు ప్రో సబ్స్క్రిప్షన్ తీసుకోకుండా ఫ్రీగా యూస్ చేసుకోవడానికి photo editor and Photopea website, ఇవి రెండు మనకి చాలా బాగా యూస్ చే యూస్ అవుతాయి అనేది నా ఒపీనియన్. ఇక ఫైనల్లీ నేను చెప్పేది ఏంటంటే ఈ ఫోటో ఎడిటర్ అండ్ ఫోటోఫియా అనే రెండు థింగ్స్ మీద రెండు అప్లికేషన్స్ మీద వీడియోస్ అనేవి మన ఛానల్లో వస్తూ ఉంటాయి. సో కాబట్టి మీరు డెఫినెట్లీ మిస్ కాకుండా ఉండాలంటే సో కంపల్సరీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సో ప్రతి వీడియోకి లైక్ చేస్తూ కామెంట్ చేస్తూ ఉండండి. అలాగే బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకొని పెట్టుకోండి. సో మరో నెక్స్ట్ వీడియోలో మనం కలుసుకుందాం. అంతవరకు అయితే సెలవు.